ఆఫ్ఘనిస్తాన్తో టీ ట్వంటీ మ్యాచ్ ఏముంది, చిన్న మ్యాచే కదా, పైగా ఇప్పటికే సిరీస్ని రెండు సున్నా తేడాతో గెలిచేసాం ఏముందిలే అనుకున్న టీమిండియాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది కాబూలీ team. Hit man captain Rohit Sharma super century, Rinku Singh excellent half century బాదటంతో తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల పన్నెండు పరుగుల భారీ స్కోరే చేసింది. ఏముందిలే ఆఫ్ఘనిస్తాన్ ఏ వందకో నూట యాభైకో ఆల్అవుట్ అయిపోద్దిలే అనుకుని టీవీలు కట్టేసిన వాళ్ళు తెల్లారాక షాక్ అవుతారు. ఎందుకంటే అంత భారీ స్కోర్ని సరిగ్గా సమం చేసింది ఆఫ్ఘనిస్తాన్. Top three batters Gurbaz, Zadran, Naib ముగ్గురు హాఫ్ సెంచరీలు కొట్టడం, చివర్లో నబీ మెరుపులు మెరిపించడంతో ఆఫ్ఘనిస్తాన్ కూడా సరిగ్గా రెండు వందల పన్నెండు పరుగులు చేసింది. మ్యాచ్ టై అయి సూపర్ ఓవర్కు వెళ్ళింది. భారత్ తరపున ముఖేష్ కుమార్ బౌలింగ్ చేయగా ఆఫ్ఘనిస్తాన్ సూపర్ ఓవర్లో పదహారు పరుగులు చేసింది. పదిహేడు పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత్ రోహిత్ రెండు భారీ సిక్సర్లు బాదిన మళ్ళీ సరిగ్గా పదహారు పరుగులే చేసింది. ఫలితంగా మ్యాచ్ మరోసారి టై అయి రెండో సూపర్ ఓవర్కు వెళ్ళింది. ఈసారి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ ఆరు బంతుల్లో కేవలం పదకొండు పరుగులే చేసింది. రోహిత్ శర్మనే మళ్ళీ ఆదుకుని సిక్స్ ఫోరు కొట్టాడు. ఈసారి పన్నెండు పరుగుల లక్ష్య ఛేదనకు దిగిన ఆఫ్ఘన్ టార్గెట్ను ఈజీగా చేస్ చేస్తుంది అనుకున్నారు. కానీ టీమిండియా బౌలర్ Ravi Bishnoi ఈసారి దేవుళ్ళ నిలిచాడు. అంత సింపుల్గా మ్యాచ్ ఇచ్చేయలేదు. మొదటి బంతికే నబీని అవుట్ చేసిన బిష్నోయ్ మూడో బంతికి గుర్బాజ్ను కూడా అవుట్ చేయడంతో టీమిండియా రెండో సూపర్ ఓవర్లో సంచలన విజయం సాధించింది. అసలు ఓ అంతర్జాతీయ టీ ట్వంటీ మ్యాచ్లో రెండోసారి సూపర్ ఓవర్ జరగడం ఇదే మొదటిసారిగాక ఆ మ్యాచ్లో గెలిచిన టీమ్గా టీమిండియానే నిలిచి చరిత్ర సృష్టించింది.